రాజర్షులు, పితృదేవతల పిల్లలు అందరినీ కూడా వాళ్ళ భర్తల్ని చంపేసి ఎత్తుకొచ్చేసేసాడు. అలా లొంగిపోయిన వాళ్ళని చక్కగా సంతోషపెడుతున్నాడు తన యొక్క సంపదలతో. ఆ రావణాసురుడు యొక్క బలపరాక్రమాలకి, ఆయన సంపదలకి లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు. రావణాసురుడు యొక్క పరాక్రమానికి, తేజస్సుకి లొంగని వాళ్ళని చెరసాలలో పెట్టాడు. ఆ విధంగా రావణాసురుడు స్త్రీలందరినీ ఎత్తుకొచ్చారు. ఆ స్త్రీలందరూ చాలా అందమైన వాళ్ళు, గంధర్వ కన్యలు, రాజులు. వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నారు, వెతుకుతున్నారు. ఆ నగలు కూడా చూస్తున్నారు. ఎందుకంటే శ్రీరాముడు చెప్పాడు, ఆ సీతమ్మ వారు పడేసిన నగలు కాకుండా సీతమ్మ దగ్గర ఇంకా కొన్ని నగలు ఉన్నాయి అని. అందుకని ఆ నగలు గుర్తులు కూడా చూసుకుంటున్నారు. ఏమీ కనిపించట్లేదు. ఈ విధంగా చూసిన తర్వాత ఒక దూరంగా ఒక మంచం మీద ఒక అందమైన స్త్రీ పడుకుని ఉంది. ఆవిడ ఎవరో కాదు, మండోదరి. అయితే ఈయనకి తెలియదు పాపం. ఈయన అనుకున్నారు సీతమ్మ ఏమో అనుకున్నారు. ఎందుకంటే బంగారు ఛాయతో చక్కగా ఆ పట్టు వస్త్రాలు, నగలు అన్ని అలంకరించుకుని నిద్రపోతూ ఉంది ఆవిడ. ఆమె రూప లావణ్యాలు, వయస్సును బట్టి ఆయన అలా అనుకున్నారు. ఓ సీతమ్మ దొరికిపోయిందని చాలా ఆనందపడిపోయారు, సంబరపడిపోయారు. తన భుజాలను తానే చరిచేసుకున్నారు, తోక తీసి ముద్దు పెట్టేసుకున్నారు, స్తంభాల మీదకి ఎగబడ్డారు, దిగారు, అట్లా పాటలు పాడేసుకున్నారు, నృత్యాలు చేసేసారు. నా రామకార్యం సిద్ధించిపోయింది అనుకున్నారు. మళ్ళీ బుద్ధిశాలి కదా, కొంచెంసేపు ఆలోచించారు. అయ్యో, పతికి దూరమైనటువంటి ఆ సీతమ్మ పతివ్రత తల్లి, ఆవిడ అన్నపానీయాలే ఆవిడకి నోటికి పోవు. అటువంటి ఈవిడ ఈ విధంగా అలంకరించుకుని ఇంత హాయిగా నిద్రపోతుందా? కాదు కాదు, నేను పొరపాటు పడ్డాను అని మళ్ళీ సీతమ్మ కోసం వెతకడం మొదలుపెట్టారు. అలా వెతికారు, వెతకని చోటు లేదు. వెతికిందే వెతికి వెతికి సందులు గొంతులు అన్నీ కూడా వెతికారు, కనిపించలేదు. అయితే ఆయన అనుకున్నారు కదా, ఈ నిద్రపోతున్నటువంటి స్త్రీలందరినీ కూడా నేను పరికించి పరికించి చూస్తున్నాను అంటే, నిద్రపోతున్నారంటే వాళ్ళ యొక్క వస్త్రాలు కానీ వాళ్ళ ఇది కానీ ఏ పరిస్థితుల్లో ఉంటాయి మనం ఊహించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో నేను వెళ్ళి వీళ్ళందరినీ చూస్తున్నాను కదా, నా బ్రహ్మచర్య వ్రతానికి దీక్షకి ఏమన్నా భగ్నం కలిగిందా, భంగం కలిగిందా అని చెప్పి ఆయన ఆలోచిస్తూ మళ్ళీ తనలో తాను తర్కం చేసుకున్నారు. నేను ఏ మనలో కలిగే సుఖానికి కానీ దుఃఖానికి కానీ మన మనస్సే కారణమవుతుంది కదా, మనస్సు బట్టే మనకి వికారాలు కలుగుతాయి. అయితే నా మనస్సు ఎటువంటి మనోవికారాలకి లోను కాలేదు ఇంతమంది స్త్రీలను చూసినప్పటికీ కూడా. కాబట్టి నేను సత్య మార్గంలోనే ఉన్నాను, నా యొక్క బ్రహ్మచర్య నిష్ట ఏమీ కోల్పోలేదు. మరి నేను ఎవరిని వెతకాలి, ఎక్కడ వెతకాలి? సీత స్త్రీలని స్త్రీలలోనే వెతకాలి కదా, సీతమ్మ స్త్రీ కదా అని చెప్పి ఆ విధంగా తన యొక్క ఆలోచన తర్కం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మళ్ళీ వెతకడం ప్రారంభించారు. ఎంత వెతికినా సీతమ్మ కనపడలేదు. కనపడకపోవడంతో ఇంకా ఆయన ఏమై ఉంటుంది సీతమ్మ? ఒకవేళ రావణాసురుడు తీసుకొచ్చినప్పుడు ఆవిడ రావణాసురుడితో పెనుగులాడుతూ సముద్రంలో పడిపోయిందా? లేకపోతే రావణాసురుడు సీతమ్మ తనకు దక్కలేదని చెప్పి ఆమెను చంపేశాడా? లేకపోతే ఆయన భార్యలు అసూయతో ఆ సీతమ్మని తినేశారా?
ముందుకు జరుగుతుంది. తర్వాత తర్వాత ముందుకు జరుపు.
ఇలా పరిపరి విధాలా ఆలోచించారు.
స్టేరింగ్ ముందుకు జరుపు.
ఎక్కడుంది సీతమ్మ?
సౌండ్ స్టీరింగ్ ముందుకు జరుపు.
ఏమైపోయింది సీతమ్మ? ఇప్పుడు సీతమ్మ కనిపించలేదు అనే మాట నేను వెళ్ళి రాముడికి చెప్తే రాముడు బ్రతకడు, రాముడు బ్రతకపోతే లక్ష్మణుడు బతకడు, లక్ష్మణుడు బతకపోతే అక్కడ
సౌండ్ రావట్లేదు. నేను అలాగే సౌండ్ రాదు.
మిగతా భరత శత్రుఘ్నులు బతకరు, అది తెలిసినటువంటి ఆ వాళ్ళ యొక్క తల్లులు బతకరు.
బ్యాక్ సైడ్ సౌండ్ క్యాప్
అయ్యో, ఇంత నాకు సహాయం చేసిన నా మిత్రుడు సుగ్రీవుడు
చూసావా?
కూడా బతకడు అని చెప్పి ఆ విధంగా ఆయన ఆలోచన చేశారు. ఏది ఏమైనా సరే నేను ఈ పరిస్థితుల్లో లంక కిష్కింద నుంచి అయోధ్య వరకు గల అందరినీ కూడా నేను బాధించిన వాడిని అవుతాను. కాబట్టి నేను ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళను. ఏది ఏమైనా సీతమ్మ కనిపించే వరకు నేను ఇక్కడే ఉంటాను, వెతుకుతాను, సీతమ్మ కోసం అన్వేషణ చేస్తాను. ప్రాణం తీసుకోవడం కూడా చాలా పాపం, ప్రాణం తీసుకుని సాధించేదేముంది, నేను ఇక్కడే ఆకో అలమో తింటూ సీతమ్మని వెతుకుతాను. ఎప్పటికైనా వస్తాడు హనుమంతుడు శుభవార్తతో అని వేచి ఉంటారు కదా అని ఆలోచన చేశారు. క్షణకాలం రామధ్యానంలో సీతాధ్యానంలో మునిగిపోయారు. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఎదురుగుండా అశోకవనం కనిపించింది. అయ్యో, నేను ఇంతవరకు ఈ వనాన్ని వెతకలేదే అని చెప్పి వెంటనే ఆ దేవతలందరికీ ప్రార్థించుకున్నారు. నమోస్తు రామాయ చ లక్ష్మణాయ దేవేచ తస్మై జనకాత్మజాయ నమోస్తు రుద్రేత యమ అనిలోభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అని చెప్పి ఆ విధంగా సీతారాములకి, లక్ష్మణస్వామికి, మరుద్గణాలకి అందరికీ కూడా నమస్కారం చేసుకుని ఈ అశోకవనంలోకి నేను ప్రవేశిస్తున్నాను. ఇంతవరకు కూడా నేను సూక్ష్మ రూపంలో ఈ లంకంతా వెతుకుతున్నప్పుడు నన్ను కాపాడిన దేవతలు ఇక ముందు కూడా నన్ను కాపాడుగాక అని చెప్పి ఆ విధంగా నమస్కరించుకుని అశోకవనంలోకి ఆయన ప్రవేశించారు, అడుగు పెట్టారు. ఆ విధంగా అశోకవనం దట్టంగా ఉంది, అందమైనటువంటి వృక్షాలతో చక్కగా ఏ ఋతువులో కూడా మనకి ఏ ఋతువులో ఆ ఋతువులు పూస్తాయి, కానీ అన్ని ఋతువుల్లో లో పుష్పించే ఫలాలు పుష్పాలు అన్నీ కూడా అశోకవనంలో దొరుకుతాయి. అంతటి సుందరమైనటువంటి ఆ అశోకవనం, ఆ అశోకవనంలో ప్రవేశించారు ఆయన. ఆ విధంగా వెతుకుతూ వెతుకుతూ ఆయన ఒక అశోక వృక్షం దగ్గరికి చేరుకున్నారు. ఆ వృక్షం మీద కూర్చున్నారు. కూర్చుని అక్కడ ఒక నది ప్రవహిస్తుంది, సెలయేరు ప్రవహిస్తుంది. ఆయన అనుకున్నారు కదా, సీతమ్మ ప్రాతఃసంధ్యా విధి కోసం ఇక్కడికి తప్పకుండా వస్తుంది. అంటే సంధ్య వేళ అవుతుంది కదా, ప్రాతః సంధ్య వేళ అవుతుంది, ఇక్కడికి తప్పకుండా వస్తుంది సీతమ్మ, ఆమె దర్శనం అవుతుంది, నేను ఇక్కడే కూర్చుంటాను, చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడ కూర్చుని కూర్చుని ఆ చెట్టు కొమ్మ మీదే కూర్చున్నారు. కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంటే ఆయనకి అక్కడికి సమీపంలోనే ఒక వృక్షం కింద ఆ సీతమ్మ వారు కూర్చు అంటే సీతమ్మ వారని ఆయనకి తెలీదు, మనం చెప్పుకోవటానికి ఒక స్త్రీమూర్తి కూర్చుని ఉంది, ఆమె పట్టు వస్త్రం కట్టుకుంది, కాకపోతే చాలా కాలం నుంచి ఉండటం వల్ల కొంచెం మలినం అయిపోయినట్టుంది, నిట్టూర్పులు విడుస్తుంది, కళ్ళ నుంచి అనితర నిరంతరంగా కన్నీళ్లు కారుస్తుంది. ఆ ఆ విధంగా ధ్యానంలో ఉండిపోయింది, తపస్సాలిలాగా ఉన్నటువంటి ఆ మూర్తిని చూశారు. చూసిన తర్వాత ఆయన అనుకున్నారు, ఈమెనా సీతమ్మ, ఈమె సీతమ్మ కావచ్చేమో అని అనుకున్నారు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు ఇంతకుముందు చూడలేదు. అయితే శ్రీ ఆయన శ్రీరాముడు చెప్పినటువంటి ఋష్యమూక పర్వతం మీద వెళ్ళేటప్పుడు చూశారు కొంత ఇవి. అది కాక ఆయనకి నిర్ణయం కావాలి కాబట్టి సీతమ్మ నగలన్నీ కూడా రాముడు నా దగ్గర, నా భర్త నా దగ్గర లేనప్పుడు నాకు ఈ అలంకారాలు ఎందుకని ఆ నగలన్నీ అవసరమైనటువంటి గాజులు సూత్రాలు అలాంటివి ఉంచేసి మిగతా నగలన్నీ ఆ చెట్టు కొమ్మలకి వేలాడదీసింది. అవన్నీ చూశారు. ఆ రాముడు చెప్పాడు సీతమ్మ దగ్గర ఇటువంటి నగలు ఉంటాయి అని, అవన్నీ ఇక్కడే ఉన్నాయి. తర్వాత సీతమ్మ కట్టుకున్న పట్టు చీర, ఆ రోజు నగలు మూట కట్టి జారవిడిచినటువంటి ఉత్తరీయం, అది కూడా ఈ ఈ పట్టు అంచె ఆమె కట్టుకున్న చీరకి ఒకలాగే ఉన్నాయి. కాబట్టి ఈమె సీతమ్మే అని చెప్పి ఆయన నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకుని ఆ విధంగా ఆ సీతమ్మని చూశారు. ఆ సీతమ్మ ఇంతటి ఆ సౌందర్యవతి, ఉత్తమురాలు, పతివ్రత అయినటువంటి ఈ సీతమ్మ కోసమే కదా ఆ శ్రీరాముడు అంతగా తప్పించిపోతున్నాడు అని చెప్పి ఈ అందమైనటువంటి ఆ శ్రీరాముడు ఆ మనస్సులో ఎప్పుడు కూడా ఈ సీతమ్మే ఉంది, ఈ సీతమ్మ మనసులో ఎప్పుడు ఆ శ్రీరాముడే ఉన్నాడు. అందుకని వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు దూరమైనా కూడా బ్రతకగలుగుతున్నారు అని చెప్పి ఆయన ఊహించుకున్నారు. అలా అనుకున్నారు. సీతమ్మ నిజమే శ్రీరాముడికి తగిన వధువు ఈమె అని చెప్పి అనుకున్నారు. నిజమే, శ్రీరాముడు ఆ విధంగా తప్పించిపోతున్నాడంటే నిజమే, ఇంతటి సౌభాగ్యవతి, అంద అంద సౌందర్యవతి అయినటువంటి ఇటువంటి ఉత్తమరాలైన భార్య కోసం ఆ విధంగా తప్పించడం రాముడు సబబే అని చెప్పి మనస్సులో ఆ రామచంద్రమూర్తిని కూడా తలుచుకుని నమస్కారం చేసుకున్నారు. చేసుకున్నాక అంటే ఆ సీతమ్మ ఆ శ్రీరాముడు మనస్సులో ఎంత దుఃఖం ఉంది, ఎంత ఉంది, ఎట్లా శ్రీరాముడు తప్పించిపోయాడు అనేది భక్తుడైనటువంటి హనుమంతుల వారికి తప్ప ఇంకెవరికి తెలియదు. అటువంటి మహానుభావుడు రాముణ్ణి అంతగా గుండెల్లో నింపేసుకున్నాడు ఆయన. ఆ విధంగా ఆ విధంగా హనుమంతుల వారు ఆ సీతారాముణ్ణి స్తుతిస్తూ ఇద్దరు ఆ సమవయస్కులు, తర్వాత వంశ ఇద్దరు వంశాలు సద్వంశ సంజాతులు, సాముద్రిక లక్షణాలు ఉన్నవాళ్ళు, ఇద్దరు ఒకరికొకరు తగిన వాళ్ళు అనుకున్నారు. అనుకున్న తర్వాత ఆయన సీతమ్మ కనిపించింది సరే కదా, మనసులో ఒక విధమైనటువంటి బాధ కలిగింది. ఆ ఆమె చుట్టూ కూడా రాక్షస స్త్రీలు కాపలా ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారంటే చాలా ఘోరంగా ఉన్నారు. వాళ్ళ రూపాలు అవి కూడా ఘోరంగా ఉన్నాయి. అది కాక వాళ్ళు పచ్చి మాంసాన్ని తింటూ ఉన్నారు. ఒళ్ళంతా నెత్తురు కారుతూ ఉంది, చూస్తే జుగుప్స కలిగించేట్టు. అటువంటి రాక్షస స్త్రీల మధ్య ఉన్నటువంటి ఆ సీతమ్మ, ఆ రాముణ్ణి తలుచుకుంటూ దిక్కిది అయి నేల మీద పడి ఉన్నటువంటి ఆ సీతమ్మను చూస్తే హనుమంతుల వారి యొక్క దుఃఖం ఆగలేదు. ఆయనకి కన్నీళ్ళ పర్యంతం అయిపోయింది. అయ్యో, ఈ సీతమ్మ కోసమే కదా ఆ శ్రీరాముడు ఆ వాలిని చంపి సుగ్రీవుడికి కిష్కిందకి రాజు చేశాడు. ఈమె కోసమే కదా శ్రీరాముడు పద్నాలుగు వేల మంది రాక్షసుడిని, ఖరుడిని, వీళ్ళందరినీ కూడా, త్రిశిరుడు వీళ్ళందరినీ కూడా సంహరించాడు దండకారణ్యంలో. ఈమె కోసమే కదా నూరు నూరు యోజనాల సముద్రాన్ని దాటి నేను వచ్చింది అని చెప్పి ఆ విధంగా ఈమె కదా దశరథ మహారాజు గారి కీర్తి వహించినటువంటి కోడలు. తర్వాత ఆ జనక మహారాజు గారు యజ్ఞ నిమిత్తమే పంట పొలాలు దున్నుతూ ఉంటే అందులోంచి ఆ పంట రేణువుల్లోంచి ఉద్భవించినటువంటి ఆవిడ ఇవే కదా, ఈ సీతమ్మే కదా అని చెప్పి ఆ విధంగా సీతమ్మ, ఈ సీతమ్మ కోసమే కదా శ్రీరాముడు తన ధర్మపత్ని కోసం అంతగా పరితపించిపోతున్నాడు అని చెప్పి ఆ విధంగా ఆ హనుమంతుల వారు కన్నీరు పర్యంతం అయిపోతున్నారు. శ్రీరాముడు అడవికి బయలుదేరుతూ ఉంటే ఆ భోగాల్ని భాగ్యాల్ని అన్నిటిని కూడా వదిలేసి అడవిలో ఎదుర్కొనేటటువంటి కష్టాల్ని కూడా లెక్క పెట్టకుండా ఆ భర్తతోటే నాకు స్వర్గం అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది ఆ సీతమ్మే కదా ఈ సీతమ్మ అని చెప్పి ఆ విధంగా ఆయన దుఃఖపడిపోతూ ఉన్నారు. ఆ విధంగా దుఃఖపడిపోతూ చివరికి అనుకున్నారు కదా, ఈ సీతమ్మను చూడటానికే కదా శ్రీరాముడు దాహంతో ఉన్నవాడు ఏ విధంగా అయితే చలివేంద్రం కోసం వెతుక్కుంటాడో అలా ఈ సీతమ్మను చూడటానికే కదా శ్రీరామచంద్రుడు తహతహలాడిపోతున్నాడు అని చెప్పి ఆ విధంగా హనుమంతులు వారు తలపోశారు. తలపోసి ఆ సీతమ్మని చూస్తూ బాధపడుతూ ఉన్నారు. తర్వాత అనుకున్నారు కదా, ఎట్టకేలకి వానరులందరూ కూడా నాలుగు పక్కలకి వెళ్ళారు. అయినా మొట్టమొదటిసారిగా నాకే దక్కింది సీతమ్మను చూసే అదృష్టం. ఏదైతేనే సీతమ్మతో అంటే ముందు సీతమ్మను చూసిన తర్వాత ఆమె పరిస్థితిని చూసిన తర్వాత ఆయనకు సంతోషం కలిగింది, తర్వాత దుఃఖం కలిగింది. ఆ తర్వాత సీతమ్మని జాడ తెలిసినందుకు ఆయనకు సంతోషం కలిగింది. ఎప్పుడెప్పుడు శ్రీరాముడికి శుభవార్త చెప్తానా అన్నట్టుగా ఆయన ఆ సీతమ్మను చూస్తూ ఉండిపోయారు. ఈలోగా తెల్ల తెల్లవారుతూ ఉంది. ఆ తూర్పున ఆ తూర్పున ఉదయించి ఈయనతో పాటు వచ్చినటువంటి ఆ పూర్ణచంద్రుడు ఆ బ్రాహ్మీ ముహూర్తం అయిపోయింది, తెల్లవారుతో ఉంది. పూర్ణచంద్రుడు ఆ రోజు పశ్చిమ దిక్కు వచ్చేస్తాడు కదా అస్తమాన సమయానికి. ఆయన ఆ విధంగా వెన్నెలు కురిపిస్తూ నీకు ఇంకా సీతమ్మ కనిపించింది కదా అన్నట్టుగా ఇంక నేను వెళ్ళిపోతున్నాను అన్నట్టుగా ఆయన పడమర దిక్కుగా అస్తమానికి వెళ్ళిపోయారు. అంటే వాల్మీకి మహర్షి యొక్క రచనలో ఆ కావ్యంలో అంతటి ప్రజ్ఞ ఉంటుంది అనమాట. అట్లా చాలా సుందరంగా ఉంటుంది. ఆ వాల్మీకి మహర్షి యొక్క కావ్యంలో సుందరత కూడా ఈ సుందరకాండకి పేరు వచ్చింది. ఆ విధంగా హనుమంతుల వారు చూశారు ఆ సీతమ్మని. చూసిన తర్వాత ఈలోగా ప్రాతకాలం అయింది, బ్రాహ్మీ ముహూర్తం వచ్చింది. రావణాసురుడికి మంది మాగర్దులు మేలుకొలుపులు పెట్టారు, కొలిపారు. ఆ రావణాసురుడు లేచిపోయాడు, నిద్ర లేచాడు. నిద్ర లేవంగానే వెంటనే సీతమ్మ గుర్తొచ్చింది. కామోద్రిక్తుడు అయిపోయాడు, సర్వాలంకార భూషితుడు అయిపోయాడు. ఆ రాక్షస స్త్రీలంతా దివిటీలు పట్టుకుని వెంట నడిచారు, ముందు నడుస్తున్నారు. ఆయనకి వింజామరాలు చామరాలు ఊపుతూ రాజలాంఛనాలతో రావణాసురుడు సీతమ్మని మళ్ళీ ప్రలోభ పెట్టడానికి రోజు ఇదే పని, సీతమ్మ దగ్గరికి వెళ్ళటం, ప్రలోభ పెట్టడం, అలా బయలుదేరాడు. ఎప్పుడు ఆ సీతమ్మని ఎప్పుడు నాకు లొంగుతుందా అన్నట్టుగా ఆ విధంగా ఆ వనంలోకి ప్రవేశించాడు. అసలు ఆయన వెనకాల ఆయన భార్యలందరూ కూడా బయలుదేరి వెళ్ళారు, నిద్రలో తూలుతూ ఊగుతూ. ఆ విధంగా రావణాసురుడు అశోకవనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ చెట్టు మీద కూర్చున్నటువంటి హనుమంతుల వారు గమనించారు. స్త్రీల యొక్క అందరి చప్పుళ్ళు, వడ్డాణం చప్పుళ్ళు, గాజుల చప్పుళ్ళు వినబడితే అటు చూశారు. ఆ ఆ అశోక ద్వారం దగ్గర, ఆ అశోకవన ద్వారం దగ్గర నుంచి రావణాసురుడు వస్తున్నాడు. ఇతన్నే కదా నేను రాత్రి చూశాను అనుకున్నారు. అనుకునే ఆ చూస్తూ ఉన్నారు. ఆ రావణాసురుడు సీతమ్మ దగ్గరికి వస్తున్నాడు. సీతమ్మ రావణాసురుడు రావడంతో ఒక అరటి చెట్టు గాలికి, పెనుగాలికి ఎలా వణికిపోతుందో అలా వణికిపోయింది. ఆమె వెంటనే తన బాహువులతో వక్షస్థలాన్ని కప్పుకుంది, మునగ తీసుకుని కూర్చుంది. ఆ రావణాసురుడు వచ్చాడు. వచ్చి నన్ను చూసి ఎందుకు నువ్వు అలాగా భయపడిపోతావు? నేను నీకు చాలా కావాల్సిన వాడిని కదా, నువ్వెందుకు ఆ విధంగా ఆ ఆ విధంగా వస్త్రాలు కట్టుకోకుండా మంచి మలిన వస్త్రాలతో ఉంటావు, భూమి మీద పడుకుంటావు, నేల మీద పడుకుంటావు, శుభ్రమైనటువంటి ఆహారం తీసుకోవు, ఆ విధంగా ఉపవాసాలతో నిన్ను నువ్వు ఎందుకు సృష్టింపజేసుకుంటావు? నువ్వు నా భార్య వైపు హాయిగా భోగాలన్నీ అనుభవించు. సమస్త లోకాల నుంచి, త్రిలోకాల నుంచి కూడా నేను తీసుకొచ్చిన సంపదలన్నీ కూడా నీకు అప్పగప్పి అప్పగించేస్తాను. నేను పది తలలతో నీ పాదాల ముందు మోకరిల్లుతున్నాను, నువ్వు నన్ను అనుగ్రహించు. రావణాసురుడు ఎప్పుడు ఎవరికి ఈ విధంగా మొక్కలేదు శిరసు వంచి, కాబట్టి నువ్వు ఈ విధంగా నన్ను అనుగ్రహించు అని చెప్పి ఆ విధంగా నే నేనే నీవాణ్ణి, నా సంపదలన్నీ నీవే, నేనే నీవాణ్ణి, నీ ఇంకా రాజ్యాలు జయించి నీ తండ్రి అయినటువంటి జనక మహారాజు గారికి ఇచ్చేస్తా అంటే స్త్రీలకు పుట్టింటి వాళ్ళంటే ఆశ ఉంటుంది కదా, ఆ విధంగా ప్రలోభ పెట్టాలని చూశాడు. ఇటువంటి మాటలన్నీ మాట్లాడాడు. నీ సౌందర్యం చూస్తుంటే నాకు నా భార్యల మీదకే మనస్సు పోవటం లేదు అని ఒక పరపురుషుడు ఆ పరస్త్రీని, ఒక పురుషుడు పరస్త్రీని ఏ విధంగా మా పరస్త్రీతో మాట్లాడకూడదో అటువంటి మాటలన్నీ కూడా మాట్లాడాడు. మాట్లాడటంతో సీతమ్మకి కోపం వచ్చింది. అయినా సరే ఆవిడ, నీ భర్త వస్తాడనుకున్నావా, ఈ సముద్రం తీరానికి చాలా దూరం ఉంది లంక, ఈకలోకి దేవతలు కూడా కన్నెత్తి చూడటానికి సాహసించరు, అటువంటి లంకలో నువ్వు బంధింపబడి ఉన్నావు, నా నుంచి ఆ రాముడు ఎప్పటికీ నేను తీసుకువెళ్ళలేడు అని చెప్పి ఆ విధంగా చెప్తే అప్పుడు సీతాదేవి ఒక గడ్డి పరక పట్టుకుని అడ్డం పెట్టుకుంది. నువ్వు నాకు గడ్డి పరకతో సమానం అన్నట్టుగా అడ్డం పెట్టుకుని నేను ఏకపత్నీవతుడైనటువంటి శ్రీరామచంద్రుడి భార్యని, పతివ్రతని, నీకెప్పుడూ దక్కుతానని అనుకో. దశరథ మహారాజు గారు పెద్ద కోడలు, జనక మహారాజు గారు కూతుర్ని, నీకు బుద్ధి చెప్పే వాళ్ళు ఎవరూ లేరా, ఈ విధంగా పరస్త్రీల మీద వ్యామోహం పొందుతున్నావు అని చెప్పి ఆ విధంగా చెప్పి ఆమె అన్నది కదా, నా భర్త దీనుడైనా కావచ్చు, రాజహీనుడైనా కావచ్చు, అతడే నాకు సర్వం, అంతేగాని నేను ఈ సీత ఎప్పుడు కూడా నీ యొక్క భోగాలకి, నీ యొక్క ఐశ్వర్యానికి నేను లొంగేదాన్ని కాదు. శ్రీరాముడి యొక్క ఆ భుజాలని ఆశ్రయించుకొని ఆయన భుజాలనే నేను తలదిండుగా చేసుకుని ఉంటూ ఉంటాను, ఆయనే నాకు రక్షణ. ఒక వేద వేద విద్యాభ్యాసం చేసినటువంటి వేద వ్రతుడికి ఏ విధంగా అయితే సన్మానిస్తారో అలాగా వేదమాత ఏ విధంగా అయితే అతనికి చెందుతుందో అలాగా నేను శ్రీరామచంద్రమూర్తికి మాత్రమే చెందిన దాన్ని, వేరెవరికి దక్కవలసిన దాన్ని కాదు. కాబట్టి ఓ సాధు రావణ అంది. ఎందుకంటే సాధువు అంటే మంచివాడిగా ఉంటాడేమో అన్నట్టుగా నువ్వు నన్ను మంచి మనసుతో శ్రీరాముడికి అప్పగించు, స్నేహం చెయ్యి, శ్రీరాముడు శరణాగత వత్సలుడు, నిన్ను కనికరిస్తాడు.
కాబట్టి నువ్వు నేను చెప్పినట్టుగా శ్రీరాముడితో స్నేహం చేశావంటే నువ్వు నీ లంక బాగుంటారు, లేకపోతే నువ్వు సర్వనాశనం అయిపోతావు. రాముడి యొక్క బాణాల నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఎక్కడికి పరుగు తీసినా కూడా, ఆ బ్రహ్మ లోకానికి వెళ్ళినా, దేవలోకానికి వెళ్ళినా, వరుణ లోకానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఆఖరికి కైలాసగిరికి వెళ్ళినా కూడా నిన్నెవరూ రక్షించే వాళ్ళు లేరు రాముడి యొక్క బాణాలకి అని సీతమ్మ అంటుంటే రావణాసురుడు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి నీకు రెండు మాసాలు గడువిస్తున్నాను, ఈలోగా నువ్వు నా తానివైతే సరే, లేకపోతే వంట వాళ్ళు నా ప్రాతకాల భోజనానికి నేను సిద్ధం చేసేస్తారు అని ఇంకా ఆమె మీద కోపంతో అంటూ ఉంటే సీతమ్మ అవేమీ లెక్క లెక్క పెట్టకుండా, ఓ రావణ, నువ్వు నన్ను నీ పాపపు కన్నులతో చూస్తున్నావే, అటువంటి ఆ కన్నులు ఇంకా నేలి నేలరాలి పడిపోలేదేంటా అనుకుంటున్నాను. నువ్వు నీ యొక్క ఆ పాపపు నాలికతో అనకూడని మాటలన్నీ అంటున్నావే, ఆ నాలిక ఇంకా తెగి పడిపోలేదేమి అనుకుంటున్నాను. నా యొక్క పాతివ్రత్య మహిమతో నిన్ను శపించేయగలను, భస్మం చేయగలను, కానీ నా రాముడి యొక్క అనుమతి లేదు. కాబట్టి నేను ఈ విధంగా చేయలేకపోతున్నాను. ఎప్పటికైనా నా రాముడు వస్తాడు, రాముడి చేతిలో నువ్వు హతమవటం తప్పదు అని చెప్పి ఆ విధంగా సీతమ్మ ఇస్తే ఆ రావణాసురుడు కోపం వచ్చింది.
వన్ అవర్ గ్యాప్ అయిపోతుంది, కొంచెం గ్యాప్ మంచినీళ్ళు తాగడం గ్యాప్ అయిపోతే ఛార్జ్ ఉండదు.
వెంటనే రాక్షస స్త్రీలందరినీ పిలిచాడు, ఈమె నయానో భయాన్నో ఆఖరికి దండించైనా సరే నా దారికి వచ్చేటట్టుగా చూడండి అని చెప్పి సీతమ్మ మీద కోపంతో వెళ్తుంటే ఆయన వెనకాల ఉన్నటువంటి ఆ ధాన్యమాలిని అనేటువంటి ఒక భార్య ఆవిడంది కదా, ఈమెకి నీతో సౌఖ్యాలు అనుభవించే అదృష్టం బ్రహ్మదేవుడు రాయలేదు, వదిలేసి ఏమండి, మేమున్నాం కదా మాతో అనుభవించు అంటూ మెల్లిగా చెప్పి ఆయన పట్టుకుని వెళ్ళిపోయాడు.
గ్యాప్ మంచినీళ్ళు తాగరా? ఒక గంట మంచి గంట కాదు, ఒక టూ మినిట్స్ మంచినీళ్ళు తాగేటప్పుడు టూ మినిట్స్ టూ మినిట్స్ మామూలు టూ మినిట్స్ కొంచెం రెస్ట్ తీసుకోండి.
ఆ రావణాసురుడు వెళ్ళిపోయాడు. సీతమ్మ ఆ పాపం ఆ విధంగా సీతమ్మను భయపెట్టి వెళ్ళిపోయాడు. ఈలోగా ఆ రాక్షస స్త్రీ రావణాసురుడు ఆజ్ఞ పట్టుకుని ఆమె చుట్టూ చేరిపోయి, నీకేమైంది రావణాసురుడు ఆ చూస్తే దేవతలే వణికిపోతారు, పంచభూతాలే వణికిపోతాయి, గాలి ఎంత వీచమంటే అంత వీస్తుంది, సముద్రం కూడా అలలు తగ్గించుకుంటుంది. అటువంటి రావణాసురుడు నువ్వు నిన్ను భార్యగా పొందాలనుకుంటున్నాడు, నీకేమైంది, పులస్త వంశంలో పుట్టాడు, ఆ వంశానికి చెందినవాడు, నీకేంటి తక్కువ, నువ్వు ఇంకా రాముడు వస్తాడు అనుకుంటున్నావు, రాముడు ఆ వనాల్లో తిరుగుతున్నాడు, అసలు ఇక్కడికి రావడానికి రాముడికి ఎటువంటి ఆ సో రాలేడు రాముడు, నువ్వు సముద్ర మధ్యలో బంధింపబడి ఉన్నావు, కాబట్టి నువ్వు అవన్నీ మర్చిపో, హాయిగా శ్రీరా శ్రీరాముడిని మర్చిపో, వా నరుడితో నీకేం సుఖం, మా రాక్షస రాజు రాజులకే రాజు ఇతను, ఇతనితో భర్తగా అంగీకరించి సౌఖ్యాలు అనుభవించు అంటూ మాట చెప్తే రాక్షసులారా, మీరు నన్ను చంపేయండి, ఏకీలు కాకీలు ఊడదీసేయండి, ఏమన్నా చెయ్యండి, మీరు చెప్పినట్లు జరిగేది లేదు అని చెప్తూ మీ పాపపు మాటల వల్ల అనకూడని మాటలు మాట్లాడుతున్నారు, లోక నింద్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
గంట అయిపోయింది. అవుతుంది అవుతుంది రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
మీ పాపపు ఈ ప్రవర్తనకి తగినట్టుగా త్వరలోనే మా రాముడు వస్తాడు, ఎప్పుడో ఒకప్పుడు వస్తాడు రాముడు, వచ్చి ఈ లంకనంతటి మీద ధ్వంసం చేసేస్తాడు, తన బాణాలు వేసేస్తాడు లంక లంక మీద అంతటా కూడా. ఆ బాణాల ధాటికి లంక అంతా కూడా బూడిదైపోతుంది.